Welcome to my channel. నేను మీ Srinivas Reddy. That is Ponnavolu Sudhakar Reddy. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సమయంలో ఈయన ఎంత కీలకంగా వ్యవహరించారో, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఆ కేసుకు సంబంధించి కూడా ఆ రకంగా ఆయన ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరు మారుమోగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఆయన తాడిపత్రికి పోవచ్చని కూడా తెలిపింది. భద్రతా సమస్యలు ఉంటే ప్రైవేటు సెక్యూరిటీ పెట్టుకోవాలని కూడా సలహా ఇచ్చింది. అయితే పోలీసులు సెక్యూరిటీ ఇస్తే ఖర్చులు తాము పెట్టుకుంటామని కూడా పెద్దిరెడ్డి లాయర్ చెప్పుకొచ్చారు. దీంతో పెద్దిరెడ్డికి లైన్ క్లియర్ అయినట్టయింది. హైకోర్టు బెంచ్ ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులపైన కూడా స్టే విధించింది. అయితే సుప్రీంకోర్టులో ఈ ఊరట లభించింది అంటే లభించేలా చేసింది ఎవరో కాదు, వైసీపీ లాయర్ అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఈ పిటిషన్ విషయంలో ప్రధాన వాదనలు సిద్ధార్థ దావే అనే లాయర్ వాదన కూడా వినిపించారు. ఆయనతో పాటుగా లాయర్ల జాబితాలో పొన్నవోలు పేరు కూడా ఉంది. ఆయన ఏమైనా మిలాడ్ అని గొంతు సవరించుకున్నారో లేదో కానీ బయటకు వచ్చి మాత్రం మీడియా ముందు కాలర్ ఎగరేసేశారు. పెద్దిరెడ్డిని తాడిపత్రికి తీసుకెళ్ళమన్నారు. నిజానికి పెద్దిరెడ్డి తాడిపత్రికి వెళ్ళొద్దని కూడా ఎవరు చెప్పడం లేదు. ఆయన వెళ్తే శాంతి భద్రతల సమస్య వస్తుందని కూడా పోలీసులు చెబుతున్నారు. మామూలుగా అయితే ఏ సమస్య ఉండేది కాదు, కానీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చేసినటువంటి నిర్వాహకాలతో ఈ సమస్యలు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. తాడిపత్రి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అయినప్పటికి కూడా ఆయన నియోజకవర్గంలో సొంత ఇల్లు కూడా లేదు. అంతేకాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆయన ఊరు ఉంటుంది. ఆయన మున్సిపల్ స్థలం ఇక్కడ ఆక్రమించుకొని తాడిపత్రిలో ఇల్లు కట్టారని కూడా టీడీపీ నేతలు అయితే చాలామంది ఆరోపించారు. అయితే సుప్రీంకోర్టు పూర్తి స్థాయిలో ఉత్తర్వులు ఉత్తర్వుల్లో కూడా ఏమి ఉంటుందో కానీ ఆయన తాడిపత్రిలో వెళ్ళాలనుకున్న రోజులు ఆ రోజున మాత్రం ఉద్రిక్తత ఏర్పడడం ఖాయమనేసి కూడా అంటున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.